హాయ్ అండి, welcome to our channel. Independence Day రోజు మా శరణ్యకి వాళ్ళ క్లాస్ టీచర్ భరతమాత గెటప్ అయితే వేయమన్నారండి. ఇంక నేను ఎలా రెడీ చేశాను, ఇంకా వాళ్ళ స్కూల్లో ఇండిపెండెన్స్ డే ఎలా జరిగిందో వీడియోలో చూడండి. మేడం అయితే జస్ట్ టూ డేస్ ముందే చెప్పారండి ఇలా గెటప్ వేయమని. ఒక లైట్ కలర్ శారీ ఉంటే కట్టండి అని చెప్పారు. ఇంకా నా దగ్గర అయితే నా పెళ్లి శారీ ఉందండి, ఇంకా అదైతే నేను కట్టేశాను. బ్లౌజ్ అయితే పట్టు లంగా జాకెట్ మీద బ్లౌజ్ అయితే వేశానండి. శారీని అయితే ముందు రోజు నైట్ నేను ఐరన్ చేసి పెట్టుకున్నానండి. తనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ వరకు ఉంచుకుని మిగతాదంతా ఫోల్డ్ చేసి ఐరన్ చేసుకున్నానండి. పళ్ళు ప్లీట్స్ కూడా నైటే పెట్టేసుకుని ఐరన్ చేసి పెట్టుకున్నానండి. శారీ టైప్ కడుతుంటే ప్రింట్స్ ఎక్కువ వచ్చి ఎత్తుగా వచ్చేస్తుందండి. అందుకని చెప్పి నేను హాఫ్ శారీ టైప్ కట్టాను. చుట్టూ కుర్చీలు పెట్టేసి హాఫ్ శారీలా కట్టేశాను. కొంచెం పౌడర్ రాసి కాటుకు పెట్టి బొట్టు పెట్టి ఇంకా జ్యువెలరీ అయితే వేసేసానండి. అంతే. త్రిశూలం ఇంకా ఫ్లాగ్ కలర్స్ బ్యాంగిల్స్ అయితే మా హస్బెండ్ తీసుకొచ్చారండి. ఇంకా మేడం అయితే సవరం వేసి జడ వేయమన్నారండి, ఇంకా అలాగే వేశాను. మా పెద్దమ్మ అయితే బస్సులో వెళ్ళిపోయింది. ఇంకా మేము రెడీ చేసిన తర్వాత స్కూల్కి తీసుకుని వెళ్ళామండి. ఇంకా ఇక్కడ స్టార్ట్ అవ్వలేదు, ఇంకా వస్తున్నారు పిల్లలు అయితేని. మేడం ఎవరే గెటప్ వేయాలో ముందే చెప్పారండి. వాళ్ళ గెటప్లో రెడీ అయ్యి వచ్చారు. ఇక్కడ లైన్లో వాళ్ళు నించోబెడుతున్నారు.
Hi daddy.
ఇంకా లోపల తీసుకొచ్చిన తర్వాత స్టేజ్ దగ్గర అయితే నుంచోబెట్టారండి ఫ్లాగ్ హోస్టింగ్ చేయడానికి. ప్రోగ్రామ్ అయితే ఎయిట్కి స్టార్ట్ చేశారండి, టెన్ అయిపోయింది. అయ్యేసరికి అలా ఓపికగా ఉన్నారు పాపం. ఆ కాస్ట్యూమ్స్లో ఉడుకొచ్చేసి పాపం అలాగే ఉన్నారు. ఏ ఇబ్బంది కూడా పెట్టలేదండి ఎవరు పాపం. ఫ్లాగ్ హోస్టింగ్ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ కొంచెం స్పీచ్ అయితే ఇచ్చారు. ఒక టూ డేస్ ముందు అయితే గేమ్స్ ఆడించారండి. వాటిలో విన్ అయిన వాళ్ళకి మెడల్స్ అయితే ఇచ్చారు. ఇంకా పిల్లలు అయితే గెటప్ వేశారు కదండి. ప్రిన్సిపల్ సార్ అయితే స్టేజ్ ఎక్కించి టీచర్స్ని పేరెంట్స్ని కూడా మెచ్చుకున్నారండి. ఇంక ఈ చిన్న పిల్లల్ని అయితే చైర్లు వేసి కూర్చోబెట్టేశారండి. ఇంకా ఇంకా గేమ్స్లో విన్ అయిన వాళ్ళకైతే మెడల్స్ వేస్తున్నారండి ప్రిన్సిపల్ సార్. ఇక్కడ మా పాప అయితే మ్యూజికల్ చైర్లో ఫస్ట్ వచ్చిందంటండి. పెద్ద పాపకైతే ఎస్ఏ రైటింగ్లో ప్రైజ్ వచ్చిందండి. మేము ఆ వీడియో తీయలేదు. ఇలా అన్ని క్లాసుల వైజ్ కూడా గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి మెడల్స్ అయితే వేశారండి సార్. ఫంక్షన్ అంతా అయిన తర్వాత ఎవరి క్లాసులో వాళ్ళు పంపించి ఒక కేక్ అయితే ఇచ్చారండి. ఇంకా మేమైతే ఇంటికి తీసుకుని వచ్చేసాము. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.